Hello friends, welcome back to our channel. ఇప్పుడు అమెరికా తీసుకున్న ఒక నిర్ణయం భారతదేశ ఫార్మా రంగంపై తీవ్ర ప్రభావం చూపించబోతోందని చెప్పాలి. ఇటీవల అమెరికా ప్రభుత్వం భారతదేశం నుంచి వచ్చే కొన్ని ఫార్మాస్యూటికల్ ఉత్పత్తులపై 200% టారిఫ్ విధించనుందని ప్రకటించింది. ఇది కేవలం ఒక ఆర్థిక నిర్ణయం మాత్రమే కాదు, అంతర్జాతీయ వాణిజ్య సంబంధాలను ప్రభావితం చేసే రాజకీయ చర్యగా కూడా భావించవచ్చు. దీని కారణాలు, ప్రభావాలు మరియు దీని ద్వారా వచ్చే ప్రమాదాలపై తెలుసుకుందాం. భారతదేశం ఫార్మాస్యూటికల్ రంగంలో ప్రపంచంలోనే అగ్రగామిగా నిలుస్తోంది. జెనరిక్ ఔషధాల రాజధానిగా పేరు పొందిన భారత్ అమెరికాకు అనేక మందులను సరఫరా చేస్తూ వచ్చింది. చాలా మందులు అందుబాటులోకి రావడానికి ప్రధాన కారణం భారతదేశం. తక్కువ ధరలకు మెరుగైన నాణ్యతతో ఉత్పత్తి చేయగల శక్తి భారత్కు ఉంది. అయితే అమెరికా ప్రభుత్వం ఇప్పుడు తీసుకున్న ఈ 200% టారిఫ్ నిర్ణయం భారత ఫార్మా ఎక్స్పోర్ట్స్పై గట్టిగా ప్రభావం చూపించనుంది. ఈ నిర్ణయం వెనుకున్న ప్రధాన కారణం ట్రేడ్ బ్యాలెన్స్ సమస్య. అంటే అమెరికాకు భారత్తో ఉండే వాణిజ్య లోటు. అమెరికా, చైనా, మెక్సికో, భారత్ లాంటి దేశాల నుంచి దిగుమతులను ఎక్కువగా తీసుకుంటూ ఉండటంతో కొన్ని రంగాల్లో తమ దేశ పరిశ్రమలు నష్టపోతున్నాయని భావిస్తోంది. దీనివల్ల అమెరికా లోపలి కంపెనీలను రక్షించేందుకు ఇలాంటి భారీ టారిఫ్లు విధించడానికి పాల్పడుతోంది. ఇక భారత ఫార్మా కంపెనీలపై ఇది ఎలా ప్రభావం చూపించనుంది అంటే, ముందుగా వాటి ఎగుమతులు బాగా తగ్గిపోతాయి. అమెరికా మార్కెట్ భారత కంపెనీలకు అత్యంత లాభదాయకమైన మార్కెట్. 200% టారిఫ్ వల్ల ఉత్పత్తుల ధరలు అక్కడ పెరిగిపోతాయి. ఇది గ్లోబల్ మార్కెట్లో పోటీ సామర్థ్యాన్ని తగ్గిస్తుంది. కంపెనీలు తీవ్రంగా నష్టపోవచ్చు, ఉద్యోగాలు కోల్పోయే అవకాశం కూడా ఉంది. ఇక దీని ప్రభావం కేవలం ఆర్థిక పరమైనదే కాదు, వ్యాధులకు మందులు అందించడంలో కూడా ఆటంకాలు ఏర్పడే అవకాశం ఉంది. ఎందుకంటే అమెరికాలో చాలా మంది రోగులు భారత్ తయారు చేసే జనరిక్ మందులపై ఆధారపడి ఉంటారు. ఇవి తక్కువ ధరలకు అందుబాటులో ఉంటాయి. ధరలు పెరగడం వల్ల ఆరోగ్య బీమా ఖర్చులు పెరిగి ప్రభుత్వ ఆరోగ్య పథకాలు కూడా ఒత్తిడిలోకి లోనవుతాయి. ఈ నిర్ణయంపై భారత ప్రభుత్వం కూడా స్పందించే అవకాశం ఉంది. ప్రపంచ వాణిజ్య సంస్థ WTO వద్దకు వెళ్లే అవకాశం ఉంది. అంతేకాదు, అమెరికాతో ద్వైపాక్షిక చర్చలు జరిపి ఈ నిర్ణయాన్ని వెనక్కు తిప్పించుకునే ప్రయత్నాలు కూడా జరగవచ్చు. భారత్ కూడా ప్రతీకార చర్యలతో ముందుకొచ్చే అవకాశం ఉంది. కొన్ని అమెరికా ఉత్పత్తులపై టారిఫ్లు పెంచడం లేదా ఇతర మార్గాల్లో ఒత్తిడి తీసుకురావడం ద్వారా సమతుల్యతను ఏర్పరిచే ప్రయత్నం చేయొచ్చు. మొత్తానికి అమెరికా 200% టారిఫ్ నిర్ణయం భారత ఫార్మా రంగానికి ఒక పెద్ద సవాలుగా మారింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.